హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం పచ్చిమిర్చి కొత్తిమీరతో అల్లం పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. సాధారణంగా ఈ పచ్చడి ఏ టిఫిన్ సెంటర్ వాళ్ళు కూడా కొత్తిమీర లేకుండా చేస్తారు. కానీ మా బాబు పంచెల ఫంక్షన్లో ఈ పచ్చడి వంట అతను చాలా బాగా చేశారు. బాగుందని అడిగి తెలుసుకుని నేను ఇంట్లో ట్రై చేశా. చాలా బాగా నచ్చింది అందరికీ. అందుకే మీ అందరి ముందుకు ఈ పచ్చడి తీసుకొచ్చేసా. ఇంకా ఆలస్యం ఎందుకు, తయారీ విధానం చూసేద్దాం. ముందుగా ఈ పచ్చడికి కావలసిన పదార్థాలు 200 గ్రాములు పచ్చిమిర్చి, అల్లం 75 గ్రాములు, చింతపండు 50 గ్రాములు, 70 వరకైనా తీసుకోవచ్చు మీరు తినే పులుపుని బట్టి. బెల్లం పావు కేజీ, తగినంత ఉప్పు, మెంతులు 1 టేబుల్ స్పూన్. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని 2 పెద్ద స్పూన్లు ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల పేలి చిందకుండా ఉంటాయి. మిర్చి వేగే అప్పుడే స్పూన్ మెంతులు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అల్లం ముక్కలు కూడా వేసి పచ్చిదనం పోయే వరకు వేపుకోవాలి. మెంతులు అల్లము మంచి సువాసన వచ్చే వరకు వేపుకున్నాక చింతపండు ఉప్పు కూడా వేసి కలుపుకోవాలి. చింతపండు వేడికి మెత్తబడిపోయి సాఫ్ట్గా అవుతుంది. లేదు అంటే వేడి నీళ్ళలో అయినా పెట్టొచ్చు. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసి 2 నిమిషాలు కలుపుకోవాలి. బాగా మగ్గించాల్సిన పని లేదు. బెల్లం తురుముని రెడీ చేసుకుని మిక్సీ వేసేటప్పుడు ఈజీగా మిక్సీ పడుతుంది. సారీ ఫ్రెండ్స్, ఆ క్లిప్ మిస్ అయ్యింది. ఇప్పుడు ఇవన్నీ చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. చూసారుగా, ఇలా మెత్తగా మిక్సీ వేసుకుని తాలింపు వేసుకోవటమే. తాలింపులో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి తాలింపు కలుపుకుని నెల రోజులు అయినా నిల్వ ఉంటుంది. ఇలా గ్లాస్ జార్లో పెట్టుకోవటం వల్ల ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రోజులైనా నిల్వ ఉంటుంది. మిక్సీ వేసేటప్పుడు కాచి చల్లార్చిన నీళ్ళు మాత్రమే వాడాలి నిల్వ ఉండటానికి. అందరికీ నచ్చేసే స్పైసీ ఫ్లేవర్ఫుల్ పచ్చిమిర్చి కొత్తిమీర అల్లం పచ్చడి రెడీ. ప్రతి చట్నీ పక్కన ఈ అల్లం పచ్చడి తింటే అద్దరిపోయే టేస్ట్. ఈ పచ్చడి ఇలాగే కూడా తినొచ్చు. చేస్తారుగా మీరు కూడా. మీరు చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ చేయటం మర్చిపోకండి. నా వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రుచుల కోసం చైతు వంటల ప్రపంచాన్ని మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.